అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ రెండవ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారు మునుపెప్పుడు లేని విధానంగా ముప్పై లక్షలు సంపాదించబోతూ ఉన్నారు. అయితే కుంభరాశి వారు మునుపెప్పుడు లేని విధానంగా ముప్పై లక్షలు ఎలా సంపాదించబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకుందామండి. అలాగే కుంభరాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం చూసి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలులో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారు ఏ విధంగా కోట్లు అంటే ముప్పై లక్షలు సంపాదించబోతున్నారు. అలాగే ఆ ముప్పై లక్షలే కాదు, కోటి రూపాయలకు దారితీస్తుంది కూడా. ఎలాంటి అదృష్ట యోగం, శుభయోగాలు, శుభ ఫలితాలు ఉన్నాయి ఈ రాశి వారికి అనేటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అందరికీ దాన చేయాలి, దాన ధర్మం చేయాలి అనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఎటు ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అని నిర్ణయించుకున్నారు అంటే ఖచ్చితంగా కూడా ఆ ఎదుగుదలకి వీరు కృషి చేస్తూనే ఉంటారు. వీరి అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరేంత వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. అదేవిధంగా వీరు ఒక టార్గెట్ పెట్టుకున్నారు అంటే ఖచ్చితంగా ఆ టార్గెట్ని అయితే కోసం చాలా కష్టపడతారు, చాలా కృషి చేస్తారు, చివరికి అది సాధించి తీరుతారు కూడా. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అసలు ఎప్పుడూ కూడా ఒకే ఒక కోరిక ఉంటుంది, అందరికంటే కూడా ఎక్కువగా ఎదగాలి. అలాగే ఒక స్థాయిలో, మంచి స్థాయిలో ఉన్నా సరే ఇంకా ఇంకా ఎదగాలనేటువంటి క్రమంలో వీరు కష్టపడుతూ కూడా ఎన్ని రకాల కష్టాలు ఎదురైనా, ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా ఖచ్చితంగా కూడా అనుకున్నది మాత్రం సాధించి తీరుతారు. వీరు జీవితంలోనే ముందుకు వెళ్తూనే ఉంటారు. ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే, కష్టాలు ఎదురైనా సరే ఇక జీవితంలో మాత్రం వీరు అనుకున్నటువంటి సాధించేంత వరకు మాత్రం వదలరు. వీరికి కుటుంబం పట్ల కూడా మంచి బాధ్యత అనేది ఉంటుంది. కుటుంబం పట్ల బరువు బాధ్యత అనేది ఖచ్చితంగా తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా వీరికి ఎప్పుడు చూసినా కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకోవడం, ఆ లక్ష్యాన్ని సాధించటం అదే వీరికి పనిగా ఉంటుంది. అదే విధంగా వీరికి తప్పకుండా ఒక యోగం అయితే ఏర్పడుతుంది.
బుధుడు అలాగే గురువు యొక్క అనుగ్రహంతో వీరు ఖచ్చితంగా కూడా అన్ని రంగాలలో కూడా రాణిస్తారు. ఈ కారణంగానే వీరికి అత్యంత శుభయోగం అయితే ఉంది. తద్వారా వీరు ఖచ్చితంగా కూడా లక్షలు సంపాదించబోతూ ఉన్నారు. అలాగే శుభప్రదంగా ఉంటుంది. మీరు ఇంతకు ముందు చేపట్టినటువంటి ప్రాజెక్టులలో విజయం గొప్పగా సాధిస్తారు. అంతేకాదు, ఇది మిమ్మల్ని చాలా నమ్మకంగా, ఉత్సాహంగా భావిస్తూ ఉంది కూడా. కా కార్యాలయంలోనే మీ యొక్క అద్భుతమైనటువంటి పనితీరు మీకు గొప్ప గౌరవ ఖ్యాతిని కూడా తెచ్చిపెడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కృషిని తప్పకుండా మీరు కృషి చేస్తే కృషికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఉంటుంది. సమాజంలో మీ యొక్క స్థితి మరింత బలపడుతుంది. ఈ యొక్క రాశి చక్రం వారికి వ్యాపారం చేసేవారికి చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. వ్యాపారంలోని లాభాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కొత్త అవకాశాలు అయితే కూడా వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుటుంబ సభ్యుల నుండి శుభవార్త అయితే వింటారు. అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా కూడా పుట్టింటి నుండి శుభవార్తను అయితే వింటారు. ఖచ్చితంగా కూడా పుట్టింటి నుండి శుభవార్తను అయితే వింటారు. అలాగే వీరు కుటుంబంలో కూడా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకొని ఇంట్లో సంతోషకరమైనటువంటి ఉల్లాసమైనటువంటి వాతావరణాన్ని అయితే కూడా సృష్టించుకుంటారు. ఈ యొక్క రోజున వీరికి చాలా శుభప్రదంగా ఉంటుంది. భూమి కొనడం, ఇల్లు కొనడం, అలాగే వీటికి సంబంధించినటువంటి దీర్ఘకాలిక సమస్యలన్నీ తొలగిపోవడం, ఇవన్నీ కూడా ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతుంది అంటే ఆ సమస్యను కూడా పరిష్కరించుకోవడం, మీ యొక్క కృషికి ప్రతిఫలం లభించడం, ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రయత్నాలకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. మీ పనులను సకాలంలోనే పూర్తి చేస్తారు. మీ కృషికి ప్రతిఫలం అయితే లభిస్తుంది. చాలా కాలంగా మీ పనిని రంగంలో బదిలీ కోసం ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి వ్యక్తులకి శుభవార్త అయితే అందుతుంది. ఈ ఆర్థిక పరిస్థితి మరింత బలోపేతం చేస్తుంది. అంతేకాకుండా డబ్బు కూడా ఎక్కువగానే వస్తుంది. అలాగే వృత్తికి సంబంధించినటువంటి ప్రయాణాలు యోగదాయకంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చాలా కాలంగా ఎదురు చూసినటువంటి శుభవార్త అయితే రావచ్చు. తెలివితేటలతో మీరు అనుకున్న దానిని విజయాలను సాధిస్తారు. స్నేహితులతో బలమైన బంధాలను ఏర్పరచుకోగలరు. మీరు వేసే ప్రతి అడుగులోనూ కూడా పూర్తి మద్దతును పొందుతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి కెరియర్ పరంగా కూడా, వ్యాపార పరంగా ఇవన్నీ కూడా చాలా శుభప్రదంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు జీవితంలోనే చాలా ఆనందాన్ని కూడా అనుభవిస్తారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కుటుంబ జీవితాన్ని చాలా ఆనందంగా అనుభవిస్తారు. మీ యొక్క గౌరవం, కీర్తి మరియు కాస్త పెరుగుతుంది.
ఇక సానుకూల మార్పు కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఇంట్లో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం అయితే ఉంటుంది. సంబంధాలలో ప్రేమ నమ్మకం పెరుగుతుంది. విదేశాలలో కెరియర్ పరంగా కూడా ఇక విదేశాలలో కూడా కెరియర్ పరంగా బాగా సెటిల్ అయిపోతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా ఫలితం అనేది ఫలించడం వల్ల చాలా ఆనందంగా ఉంటారు. ఎప్పటి నుండో ఎదురు చూసినటువంటి ఒక గొప్ప ఉద్యోగం రావడం వల్ల అంచెలంచెలుగా కూడా ఎదుగుతూ లక్షల నుండి కోట్లు సంపాదించే స్థాయికి అయితే ఎదుగుతారు. నిజానికి ఈ కష్టపడి సంపాదించినటువంటి అంటే కష్టపడిన దానికి కూడా ఒక ప్రతిఫలం రావడమే అసలైన అదృష్టం. అంటే ఎంతో కష్టపడి ఎంతో చదివి నిద్ర తిండి వంటివి కూడా లేకుండా చదివి కష్టపడి ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న సమయంలో ఉద్యోగం రాకపోవడం వంటివి జరగడం చాలా దురదృష్టం. కానీ అలాంటి సమస్యలు ఈ సమయంలో తొలగిపోయి ఒక మంచి కోరుకున్నటువంటి మంచి శాలరీతోటి జీవితం జీతంతో కూడుకున్నటువంటి ఒక ఉద్యోగాన్ని అయితే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పొందుతారు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ చాలా కష్టపడుతూ ఉన్నా సరే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో కుంభరాశి వారు అలాంటి వ్యక్తులకి కూడా మంచి జీతం ఆదాయం పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కుంభరాశిలో వారు వేల నుండి లక్షలు, లక్షల నుండి కోట్లకి కూడా ఎదిగే అంటే కోట్లు సంపాదించే స్థాయికి కూడా వెళ్ళగలరు. మనకున్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవడం మన చేతిలోనే ఉంటుంది. మనం పడే కష్టానికి ప్రతిఫలం అనేది భగవంతుడు ఇస్తాడు. కానీ మనం అలసిపోకుండా కూడా కష్టపడుతూనే ఉండాలి, శ్రమిస్తూనే ఉండాలి. ఎందుకు అంటే ఆ భగవంతుడు ఎప్పుడు ఎవరికి కూడా ఊరికేది ఇవ్వడు కాబట్టి ఫలితాన్ని ఇవ్వడు. భగవంతుడు ఎప్పుడైనా సరే ఎవరికైనా ఖచ్చితంగా కష్టపడిన వారికి మంచి ఫలితాలను అయితే ఇస్తాడు. కనుక ఎవరైతే ఎక్కువగా కృషి చేస్తారో, ఎక్కువగా కష్టపడతారో అలాంటి వ్యక్తులకి అదృష్టం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు చిన్న స్థాయి వ్యాపారమైనా సరే బాగా విస్తరించుకుంటుంది. మునుపటి కంటే కూడా ఎక్కువగా లాభాలను అయితే కూడా పొందుతారు. అంతేకాదు, జీవితంలో ఇదివరకు మీరు ఏవైతే కష్టాలను అనుభవించారో డబ్బు పరంగా కూడా ఇతరులకి డబ్బుని ఇచ్చిన తర్వాత తిరిగి వారు ఇవ్వకపోవడం ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు. ఆ సమస్యల నుండి కూడా మీరు ఈ సమయంలో విముక్తి పొందుతారు. అలానే మీ జీవితంలో కూడా ఏదైతే సమస్య తొలగిపోవాలని చెప్పి భగవంతుడిని మీరు ఇన్ని రోజుల నుండి వేడుకుంటూ ఉన్నారో ఆ సమస్య కూడా తొలగిపోతుంది. అలానే ఇక మీకు తిరుగులేనటువంటి ఐశ్వర్యం, రాజయోగం అనేది పడుతూ ఉందని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఇలాగ ఉద్యోగం రావడం, అదృష్టం రావడం అనేది జరుగుతుంది. వీరికి తిరుగులేనటువంటి రాజయోగం కూడా పడుతుంది. కాబట్టి అలాగే రేపటి రోజున మీరు కుటుంబంలో అందరి అభిప్రాయాలను తెలుసుకుంటారు.
మీ ప్రేమాభిమానాలు కూడా పెరగబోతున్నాయి. అలాగే కుటుంబంతో టైం స్పెండ్ చేయడం వల్ల కూడా ఒకరినొకరు అర్థం చేసుకునే బంధాలు అనేవి నిలబడుతున్నాయి. చాలా కాలంగా ఎదబాటుగా ఉన్నటువంటి బంధాలు కూడా దగ్గర అయ్యే అవకాశాలు రేపు సాయంత్రానికల్లా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ మీద ఉన్నటువంటి గౌరవం కూడా ఆ యొక్క బంధువర్గంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు మరింత రెట్టింపు అవుతాయి. అలాగే చాలా రోజుల నుండి మిమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళు కూడా దగ్గర అవ్వడం వల్ల మీ మనసు చాలా అంటే చాలా తేలిక పడుతుంది. ఇక అలాగే మిమ్మల్ని కొత్తగా అర్థం చేసుకోవడం లేదని చెప్పి మీరు అనుకున్న వారు కూడా మీకు తగినటువంటి గౌరవాన్ని ఇస్తారు. ఇక ప్రయాణంలో రేపటి రోజున మీరు అనుకూలంగాను చాలా చక్కగా ఉంటాయండి. ఈ విధంగా అయితే మీకు దేని గురించి అయితే మీ పనుల్లో మంచిగా లాభం పొందడం లేదని చెప్పి అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా రేపటి రోజున మీకు చిన్న చితకైనటువంటి లాభం అయినా సరే కనిపిస్తుంది. ఈ విధంగా రేపటి రోజున మీకు కుంభరాశి వారి యొక్క జాతకాలకు ఈ విధంగా ఉంటుంది. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.